శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో లలితా సహస్రనామ పారాయణ చేసిన తర్వాత, అంటే నూట ఎనభై మూడు శ్లోకాలు చదివిన తరువాత చివరిగా ఆఖరిన ఖచ్చితంగా చదవాల్సిన శ్లోకం ఒకటి ఉంటుంది. అది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సృష్టిలో లలిత రహస్య సహస్రకానికి మించిన సహస్రం మరొకటి లేదు. అటువంటి ఈ లలితా సహస్రాన్ని గురుముఖంగా నేర్చుకుని మాత్రమే పారాయణ చేయాలి అని మనకు పెద్దలు చెప్తుంటారు. దీనికి గల కారణం, మనకి లలితా సహస్రనామం చదివేటప్పుడు పదాలను ఎక్కడ విభజించాలి, ఎక్కడ కలిపి చదవాలి అనేది తెలుస్తుందని గురుముఖంగా నేర్చుకుని మాత్రమే లలితా సహస్రనామ పారాయణ చేయాలి అని మనకి చెప్తుంటారు. మనలో చాలామంది లలితా పారాయణ ప్రతినిత్యం అంటే లలితా సహస్రం ప్రతినిత్యం చదివేవారుంటారు. మరికొందరు ఒక సంకల్పం చెప్పుకొని, అంటే మన కష్టాన్ని అమ్మవారికి చెప్పుకొని పారాయణ రూపంలో పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజు కానీ, నలభై ఒక్క రోజు కానీ, లేదా నూట ఎనిమిది రోజులు పారాయణ చేసేవారు కూడా ఉంటారు. లలితా సహస్రం పారాయణ చేసేటప్పుడు బయటకి చదివే పనైతే ఎటువంటి ఉచ్చారణ దోషం, అంటే మనం పదాల్ని స్పష్టంగా పలికే పనైతే మాత్రమే బయటకి చదవాలి. లేదంటే మనం పారాయణ అనేది మనస్సులోనే చేసుకోవాలి. దీనికి గల కారణం, పదాలను మనం సరిగా పలకకపోతే అక్కడ ఉన్న ఆ పదానికి అర్థం పూర్తిగా మారిపోతుంది. అలా మనం తెలిసి కానీ తెలియక కానీ పారాయణ సమయంలో లేదా నేర్చుకునే సమయంలో చేసే తప్పులకి అమ్మవారిని క్షమాపణ అడగాలి. అమ్మకి క్షమాపణ చెప్పి పారాయణని పూర్తి చేయాలి. మనం ఈ పారాయణ చేసేటప్పుడు అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు అంటే నూట ఎనభై మూడు శ్లోకాలు చదివిన తర్వాత ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే అని అది చెప్పేసి మనం పారాయణ పూర్తి చేస్తాం. కానీ ఖచ్చితంగా మరొక శ్లోకం చెప్పి మాత్రమే పారాయణ పూర్తి చేయాలి. అదేంటంటే, యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకం చెప్పటం వలన మనం పారాయణ చేసేటప్పుడు కానీ లేదా పారాయణ చేయటానికి మనం నేర్చుకుంటాం కదా లలితా సహస్రనామం, అప్పుడు కానీ మనం తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా ఉచ్చారణ దోషం మనం చదివేటప్పుడు వస్తే ఎటువంటి ఉచ్చారణ దోషం లేకుండా అమ్మవారు మనల్ని క్షమిస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి ఉచ్చారణ దోషం లేకుండా చదవటం సాధ్యం కాదు కాబట్టి మనం నేర్చుకునేటప్పుడు లేదా పారాయణ చేసేటప్పుడు ఎక్కడో ఒక దగ్గర మనకి ఉచ్చారణ దోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇలా మనం ఇప్పుడు చెప్పుకున్న శ్లోకం చెప్పటం వలన మనం చేసిన తప్పుకి, అంటే మనం తెలుసో తెలియకో చదివేటప్పుడు చేసిన తప్పుకి అమ్మవారిని మనం క్షమించమని అడుగుతున్నట్లు.
ఇక నుండి మనం లలితా సహస్రనామ పారాయణ చేసేటప్పుడు చివరిగా అమ్మకి క్షమాపణ చెప్పి ఈ స్తోత్రం చెప్పుకొని పారాయణ పూర్తి చేద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీ సలహాలని సూచనలని కామెంట్స్ రూపంలో తెలియచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీరామ్.